Hello viewers, welcome to Miracle World YouTube channel. నేను మీ మనుశ్రీ.
డైరీ మాట్లాడండి. ఒకటి డైరీ రాయటం కొత్తేమీ కాదు. దినచర్య రూపంలో ఆయా పనులు, సంఘటనలే కాకుండా మనసులోని భావాలను అక్షర రూపంలో నమోదు చేసుకోవటం ఎంతో ఉపయోగపడుతుంది. మానసిక సమస్యలతో బాధపడేవారికి తమ మనసులోని భావాలను వెలిబుచ్చుకోవటానికి తోడ్పడుతుంది. అయితే ఎప్పుడూ డైరీ రాయటమేనా? ఇకపై మాట్లాడండి. ఆడియో డైరీలకు ప్రాధాన్యం పెరుగుతోంది మరి. రాయటం ఇష్టంలేనివారికి, రాసుకోవటం కుదరనివారికి, తమ ఆలోచనలను సరిగ్గా అక్షరబద్ధం చేసుకోలేనివారికి ఆడియో డైరీ యాప్లు తేలికైన సాధనాలుగా ఉపయోగపడుతున్నాయి. ఎప్పుడంటే అప్పుడు, ఎక్కడంటే అక్కడ యాప్తో మాట్లాడుతూ మనసులోని భావాలను రికార్డు చేసుకోవటానికి వీలు కల్పిస్తున్నాయి. కొందరు వీటిని సొంత పాడ్కాస్ట్లుగానూ వాడుకుంటున్నారు. అలాంటి కొన్ని ఆడియో డైరీలు ఇవిగో. VoiceDiary వ్యక్తిగత ఆడియో డైరీ యాప్. దీంతో యూజర్లు తమ ఆలోచనలు, భావనలు, అనుభవాలను రికార్డు చేసుకోవచ్చు, వెలిబుచ్చుకోవచ్చు. దీని ఇంటర్ఫేస్ వాడుకోవటానికి చాలా సులభంగా ఉంటుంది. వాయిస్ ఎంట్రీలను రికార్డు చేసుకోవటమే కాకుండా అవసరమైనప్పుడు వాటిని ట్రాక్ చేసుకోవచ్చు కూడా. ఈ యాప్ను పాస్వర్డ్ సాయంతో ఇతరులు చూడకుండానూ కాపాడుకోవచ్చు. రికార్డింగ్ సెషన్స్ను ఇష్టమున్నట్టుగా మార్చుకోవచ్చు. ఎంట్రీలను ఈమెయిల్ లేదా క్లౌడ్ స్టోరేజీ ద్వారా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఈ యాప్ సాయంతో భావోద్వేగాలను విడమరచుకొని విశ్లేషించుకోవచ్చు. తమ గురించి తాము లోతుగా అర్థం చేసుకోవచ్చు. మాటలను అక్షరాల్లోకి మార్చే, ఫోటోలను సేవ్ చేసుకునే సదుపాయాలు ఉంటాయి. వీటిని ఎప్పుడంటే అప్పుడు, ఎక్కడంటే అక్కడ తిరిగి పొందొచ్చు. డైరీతో పాటు భద్రతతో కూడిన ఇతరత్రా ప్రయోజనాలు ఆశించేవారికిది ఎంతో అనువుగా ఉంటుంది. మైండ్ ఆల్కోవ్ డైరీ రూపంలో తమ అనుభూతులను రికార్డు చేసుకోవాలనుకునేవారికి, మనసులోని భావాలను ప్రకటించుకోవాలనుకునేవారికి, మారిపోయే మానసిక ధోరణులను గమనించాలనుకునేవారికిది ఉపయుక్తం. ఎలా మొదలెట్టాలో తెలియక సతమయ్యేవారికి ఈ యాప్ సముచిత పదాలను సూచిస్తుంది. రికార్డింగ్ ఆప్షన్లను ఇష్టము అన్నట్టుగా మార్చుకోవటానికి, స్టోర్ చేసుకోవటానికి వీలు కల్పిస్తుంది. వీటిని తిరిగి వినటం ద్వారా భావోద్వేగాల పరంగా ఎంత పురోగతి సాధించామో, మానసిక ధోరణుల స్థితిగతులేంటో తెలుసుకోవచ్చు. ఆడియో అంశాలకు ఫోటోలను, నోట్స్ను సైతం జోడించుకోవచ్చు. ఐఫోన్ జర్నల్ యాప్ యాపిల్ సంస్థ ఐఫోన్ యూజర్ల కోసం 2 ఏళ్ల క్రితం జర్నల్ యాప్ను విడుదల చేసింది. ఇందులో ఇతర ఆప్షన్లతో పాటు ఆడియో రికార్డింగ్ ఫీచర్ కూడా ఉంది. దీని ద్వారా తమ భావాలను మాటల రూపంలోనూ పొందుపరచుకోవచ్చు. దీనిలో లెక్కలేనన్ని ఆడియో రికార్డులను చేర్చుకోవటమే కాదు, అవసరమనుకుంటే వాటిని కుదించుకోవచ్చు, ఎడిట్ చేసుకోవచ్చు. వీటికి టైటిల్ పెట్టుకోవచ్చు, వివరణలు, వర్గీకరించుకోవటానికి ట్యాగ్స్ జోడించుకోవచ్చు. ఈమెయిల్, మెసేజెస్, ఎయిర్డ్రాప్ ద్వారా ఇతరులతో షేర్ చేసుకోవచ్చు కూడా. ఐక్లౌడ్తో సింక్ కావటం వల్ల ఇతర యాపిల్ పరికరాల్లోనూ యాక్సెస్ అవుతాయి. జర్నల్ యాప్నకు మైక్రోఫోన్ యాక్సెస్ ఇచ్చి వాయిస్ను రికార్డు చేసుకోవచ్చు. ఇలా ఎన్ని రికార్డులైనా చేసుకోవచ్చు. ఇది పర్సనల్ అసిస్టెంట్ సిరితోనూ సమ్మిళితం కాగలదు. దీంతోనూ వాయిస్ను రికార్డు చేసుకోవచ్చు. వీలున్నప్పుడల్లా తమ ఆలోచనలు, భావాలను నమోదు చేసుకోవచ్చు. ఆడియో డైరీ ఆలోచనలను ఆడియో రూపంలో రికార్డు చేసుకున్నాం.
కానీ రోజురోజుకీ అవెలా మారుతున్నాయి, ఏమైనా పురోగతి కనిపిస్తోందా అనేవి తెలుసుకోవటమెలా? వీటిని మనకు మనమే విశ్లేషించుకోవచ్చు గానీ కృత్రిమ మేధ AI సాయం కూడా తీసుకుంటే? ఆడియో డైరీ అలాంటి సదుపాయమే కల్పిస్తుంది. భావాలను రికార్డు చేసుకోవటంతో పాటు ఇది AI ద్వారా విశ్లేషించుకోవటానికి తోడ్పడుతుంది. డేటా భద్రతకు పెద్ద పీట వేస్తుంది. బ్యాంకు స్థాయి ఎన్క్రిప్షన్తో రికార్డింగులను స్టోర్ చేస్తుంది. ఒకవేళ ఈ యాప్ వద్దనుకుంటే డేటా మొత్తాన్ని వెంటనే డిలీట్ చేసుకోవచ్చు కూడా.
మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.